రెండు వేల ఇరవై రెండులో వచ్చిన rishabshetty నటించిన సినిమా kantara. ఈ సినిమా కథ, స్క్రీన్ ప్లే కారణంగా ఇప్పటికీ ప్రేక్షకుల డిస్కషన్లో ఉంటుంది. ఈ స్థాయి ఆదరణ చూసిన తర్వాత దీనికి ప్రీక్వెల్ తీయాలని ప్లాన్ చేసుకున్నారు మేకర్స్. ఇందులో భాగంగా తెరకెక్కిన kantara చాప్టర్ వన్ ప్రస్తుతం థియేటర్లలో సందడి చేస్తుంది. అయితే ఈ సినిమాతో అందరికీ కొత్తగా పరిచయమైన దేవుళ్ళు panjaurli, giliga. Panjurli, giliga కర్ణాటకలోని తులునాడు ప్రాంతానికి చెందిన స్థానిక దేవతలు. kantaraతో సినిమాతో దేశవ్యాప్తంగా పరిచయం చేశారు rishabshetty అండ్ టీమ్. ప్రేమ నుంచి జన్మించిన panjaurli. ఓ మగ ఆడ పంది కలిసి సుబ్రహ్మణ్యేశ్వర ఆలయానికి వెళ్లి ప్రార్థించగా వాటి భక్తికి ప్రత్యక్షమైన స్వామి ఓ వరం కోరుకోమన్నాడట. వాటి కోరికను సుబ్రహ్మణ్య స్వామి నెరవేర్చాడని, ఆయన వచ్చిన వరం ప్రకారం వాటికి నాలుగు పిల్ల పందులు పుట్టాయట. ఆ పంది పిల్లల్లో ఒకటి ఈశ్వరుడి తోటలో ప్రవేశించి అక్కడ సంచరిస్తుండగా పార్వతీదేవి దాన్ని చూసింది. చూడగానే ఆ పందిపిల్ల పార్వతీదేవికి నచ్చిందట. ఆ తర్వాత కైలాసంలో ఆ పందిపిల్ల తోటలన్నిటినీ నాశనం చేసిందట. దీంతో కోపోద్రిక్తుడైన shiva ఆ పందిపిల్లని చంపేశాడట. ఆ ఘటనతో బాధపడ్డ పార్వతీదేవి ఆ పందిని తిరిగి తీసుకురావాలని కోరడంతో పరమేశ్వరుడు దానికి ప్రాణం పోసి దైవిక శక్తిని ప్రసాదించి దేవికి కానుకగా ఇచ్చాడట. అయితే పార్వతీదేవి ప్రేమతో ఆ వరాహం అప్పటికే పంజుర్లీగా మారింది. shiva పంజుర్లీగా భూమి మీదకు పంపించాడని అక్కడ ప్రజలు అంటుంటారు. అడవులు ప్రకృతి ప్రపంచానికి స్వర్గపు రక్షకుడిగా మారింది. అందుకే అడవులు ప్రకృతిని గౌరవించే వారికి panjaurli ఆశీర్వాదం లభిస్తుందని స్థానికుల విశ్వాసం. గులిగ ఎలా ఉద్భవించాడు? పార్వతీదేవి ప్రేమ నుంచి panjaurli జన్మిస్తే కోపం నుంచి జన్మించాడు giliga. విశ్వ వినాశనం సమయంలో పరమేశ్వరుడు విసిరిన రాయి నుంచి giliga ఉద్భవించాడని చెబుతారు. giliga దైవిక ప్రతీకారం, న్యాయానికి అవతారంగా పరిగణిస్తారు. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నువ్వు ప్రత్యక్షమవుతావనే ఆశీర్వాదం vishnu నుంచి పొందాడట giliga. అలా అప్పటి నుంచి panjaurli భూమిని రక్షిస్తే giliga అన్యాయాన్ని ఎదిరించి ప్రజలు న్యాయం జరిగేలా చూస్తాడు.